నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోర్ట్ ఆవరణలో స్వచ్ఛత హి సేవా కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం. శ్రీహరి మరియు సీనియర్ సివిల్ జడ్జ్ ఎం. కాశీ విశ్వనాథచారి ఆధ్వర్యంలో గుత్తి కోర్టు ఆవరణ నందు స్వచ్ఛత హి సేవా కార్యక్రమంలో భాగంగా శనివారం కోర్టు ఆవరణను యందు గడ్డి, పిచ్చి మొక్కలను తొలగించడం అయింది. అనంతరం ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం. శ్రీహరి, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా చేతుల మీదుగా చెట్లు నాటే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అయింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, సీనియర్ న్యాయవాదులు, రిటైర్డ్ లాయర్లు, ప్యానల్ అడ్వకేట్లు, కోర్టు సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ వారు, మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది, పారాలీగల్ వాలంటీర్లు మరియు టైపిస్ట్ ఎస్ సాదిక్ వలీ పాల్గొన్నారు.
వాళ్ళు నొక్కి నూడుతుంటారు. ఉంది, కొడవలు ఉంది, కొడవలు అంటే అయ్యా చేర్చా. Sir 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 sir, లేదు, ముందు నుంచే బా, ముందు నుంచే. ఇట్లా ఇటు చూడండి సార్ సార్ సార్.
టీఆర్స్ ఆడబెట్టినాడు ఆయన.
రామయ్య వచ్చినాడు.
వచ్చినాడా?
మేడం.